తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ భరించువాడు. రచన కె లక్ష్మీ పద్మావతి గారు. మరి కథలోకి వెళ్దామా? డిసెంబర్ నెల కావటంతో మధ్యాహ్నం పన్నెండు గంటలైనా సరే వాతావరణం చల్లగా ఉంది. పాపం సూర్యుడు తాను ఉన్నాను అని నిరూపించుకోవటానికి అన్నట్టుగా నామమాత్రంగా మబ్బుల చాటు నుంచి అప్పుడప్పుడు బయటికి తొంగి చూస్తున్నాడు. సూర్యుడి డ్యూటీ తాను తీసుకున్నట్టుగా శేఖరం మనస్సు నిప్పులు చెరిగేంత వేడిగా ఉంది. ఎంత మోసం, పదకొండోసారి అనుకున్నాడు కసిగా. నో, ఇలాంటివి జరగడానికి వీల్లేదు. ఇక ముందు ఇలాంటి పనులు చేయకుండా సుశీలకు పాఠం చెప్పాలి. పళ్ళు నూరుకున్నాడు. అసలు నా ఆశయాలేమిటి, ఆదర్శాలేమిటి? అందాన్ని చూసి మోజుపడి సుశీలను పెళ్లి చేసుకున్నందుకు నా ఆదర్శాలన్నీ మంటగలిపి మంచి శాస్తి చేస్తోంది. నో, వీల్లేదు, దృఢంగా నిశ్చయించుకున్నాడు. సుశీల ఎప్పుడూ ఇంతే. పెళ్ళై ఆరు నెలలయింది. అప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను. చెప్పినప్పుడు చేయనని తలూపుతుంది. మళ్ళీ మామూలే. మిగతా అన్ని విషయాల్లో ఎంతో అణుకువగా మసలుకునే సుశీల ఈ ఒక్క విషయంలోనూ ఫ్రెండ్స్ ముందు తలెత్తుకొని తిరగనీయటం లేదు. చూస్తాను ఈ శేఖరం అంటే ఏమనుకుంటుందో. ఏమైనా సరే వాళ్ళ రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని బాగా బుద్ధి చెప్పాలి. తను ప్రొద్దుననగా వెళ్ళి సాయంత్రం దాకా రానని కదూ ఆమె ధైర్యం. వాడు తను లేని టైం చూసుకొని మరీ వస్తాడు. ఆఫీస్ లేకుండా తన ఇంటి దగ్గర ఉండే రోజుల్లో ఇటు మొహం కూడా తిప్పి చూడ్డవాడు. సుశీల మాత్రం తను ఇంట్లో లేనప్పుడు వాడి కోసం ఎంత ఆత్రంగా చూస్తుందో, తనున్నప్పుడు మాత్రం వీధిలో వాడు సైకిల్ బెల్ మ్రోగించుకుంటూ వెళ్తున్నా కూడా పట్టించుకోనట్టే నటిస్తుంది. పత్తిత్తు కసిగా తిట్టుకున్నాడు. ఎవరికి తెలియవి దొంగ వేషాలు. నిజమే, ఫ్రెండ్స్ దృష్టిలో ఎంత చులకనైపోయాడు సుశీల కారణంగా. ఊరుకుంటే వీల్లేదు. తనకు మాత్రం సహనం ఎన్నాళ్ళుంటుంది? అవును, తన సహనాన్ని పరీక్షిస్తోంది సుశీల. తానిన్నాళ్ళు శాంతంగానే నచ్చజెప్పాడు సుశీల, వాడు మన ఇంటికి రావటం నాకు ఇష్టం లేదు అని. అప్పుడు మాత్రం సారీనండి, ఇక మీద కూడా ఇక మీదట రావద్దని చెప్తాను అని బుద్ధిగా తలూపుతుంది. కానీ షరా మామూలే. ఇంట్లో రోజుకొక క్రొత్త వస్తువు కనపడుతుంది. పిలిచి ఇది ఎక్కడిది అని అడిగితే అమ్మ కొనిపెట్టింది, అన్నయ్య కొనిపెట్టాడు అని తత్తరపడుతూ బెదురు బెదురుగా చెప్తుంది. తానేమో నమ్మినట్టు నటించాలి వాడి దగ్గరే. అవును, తనకు తెలుసు సుశీల వస్తువులన్నీ వాడి దగ్గరే తీసుకుని ఉంటుంది. వీల్లేదు, ఇది ఏ మగవాడు సహించలేని పని. ఇప్పుడు తాను ఇంట్లో ఉండనని వాడికి తెలుసు కాబట్టి వాడిప్పుడు ఇంటికి వచ్చుంటాడు.
అవును, వాళ్ళిద్దరినీ రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలంటే ఇదే మంచి సమయం. ఇవాళ తాడో పేడో తేల్చేస్తానని కుర్చీని వెనక్కి జరిపి విసురుగా పైకి లేచి నుంచున్నాడు శేఖరం. చుట్టూ చూస్తే హాలు ఖాళీగా ఉంది. ఓహ్, ఆలోచనలో పడి తను గమనించలేదు. లంచ్ టైం కావటంతో అందరూ క్యాంటీన్కి వెళ్ళుంటారు అనుకున్నాడు. ఒంట్లో బాగుండలేదని మేనేజర్ దగ్గర పర్మిషన్ తీసుకుని బయటికి నడిచి స్కూటర్ స్టార్ట్ చేశాడు. అదిగో సైకిల్, నాకు తెలుసు వాడు వచ్చే ఉంటాడని. వచ్చి ఎంతసేపు అయిందో. ఇంటి ముందు ఆగున్న సైకిల్ను చూస్తూ కోపంగా అనుకున్నాడు. కావాలంటే తను డబ్బులు ఈయనన్నాడా? ఎందుకు ఇలాంటి పనులు? సుశీల ఒక్కతేనా? ఈ ఆడవాళ్ళందరూ ఇంతేనా? బాధగా కణతలు రుద్దుకున్నాడు శేఖరం. తన ఇల్లు ఉన్న సందు మెయిన్ రోడ్డు మలుపు దగ్గర స్కూటర్ పార్క్ చేసి దాని మీద కూర్చునున్నాడు శేఖరం. అక్కడి నుంచి శేఖర్ ఇల్లు బయట ప్రహరీ స్పష్టంగా కనపడుతున్నాయి. సందు మలుపు తిరగగానే సైకిల్ ఇంటి ముందు కనిపించేసరికి ఇంటికి వెళ్ళటానికి నమస్ మనస్కరించలేదు శేఖర్కి. ఏమిట్రా ఇక్కడున్నావు? భుజం మీద వెనక నుంచి దెబ్బ పడేసరికి ఉలిక్కి పడి చూశాడు జగన్నాథం. ఓ, కొన్నాళ్ల క్రితం తను ఇదే విషయమై జగన్నాథాన్ని ఎగతాళి చేశాడు. అప్పటికి తనకింకా పెళ్లి కాలేదు. ఇప్పుడు తను ఈ విషయాన్ని జగన్కి చెప్తే నవ్వుకుంటాడా, వెక్కిరిస్తాడా? జగన్ తనలాంటి వెధవ కాదు, తప్పకుండా ఏదో ఒక పరిష్ పరిష్కార మార్గం చెప్తాడు, అడిగేయాలి అని జగన్నాథాన్ని సలహా సహాయం చేయమని అడగాలి. ఏమిట్రా పలకరిస్తే ఏమిటా పరధ్యానం? సుశీల గురించేనా నీ బాధ? నవ్వుతూ అడిగాడు జగన్నాథం. ఒరేయ్ జగన్, ఆ పైన మాటలు రాలేదు, గొంతు పూడుకుపోయినట్టయింది శేఖరానికి. బాధపడకరా చెప్పాడు జగన్. నువ్వు నన్ను ఎగతాళి చేస్తున్నప్పుడే నాకు తెలుసు పెళ్ళైన తర్వాత నీకు ఈ బాధ తప్పదని. అందుకే నేను నీ మీద కోపగించుకునేవాణ్ణి కాదు అనునయించాడు జగన్నాథం. కానీ నా ఆశయాలు ఆదర్శాలు. శేఖర మాటలు ఇంకా పూర్తి చేయకముందే జగన్ అందుకున్నాడు. ఇంకెక్కడ ఆశయాలరా, అవన్నీ తీసి అటక మీద బారి. ఆడవాళ్ల ఇతరమైన ఏ విషయంలోనైనా మొగుడిని గౌరవిస్తారు, కానీ ఈ సంగతికి వచ్చేసరికి మొగుడు మాట చస్తే వినరు చెప్పాడు జగన్. నేను నా భార్యకి ఎంతో చెప్పి చూశాను. ఈ పాత బట్టల్ని ఎవరైనా బీదవాళ్లకు ఉచితంగా ఇస్తే వాళ్ళు పొందే ఆనందం ముందు ఈ స్టీల్ సామాన్లు ఒక లెక్క. కావాలంటే ఈ స్టీల్ సామాన్లు కొట్లో కొనుక్కోవడానికి డబ్బులు ఇస్తానన్నా కూడా నా శ్రీమతి వినలేదురా బ్రదర్. అందుకే సమయం వచ్చినప్పుడు ఆమె తెలుసుకోకపోతుందా అని ఆమెకు అనుగుణంగా నేనే మారాను. ఆడవాళ్ళకి పాత బట్టలకి స్టీల్ సామాన్లు కొనుక్కునే పొందే ఆనందం ముందు ప్రపంచంలో మరే ఇతరమైన ఆనందాలు సాటిరావు బ్రదర్. ఇది సృష్టిలోని రహస్యం మరియు సత్యం బోధించాడు జగన్నాథం.
జగన్నాథం మాటలు వింటూ శేఖరం నిజమే కాబోలనుకున్నాడు తప్ప మాట్లాడలేకపోయాడు. అదిగో నీ భార్య బేరం ముగిసినట్టుంది, స్టీల్ సామాన్లోడు బయటకు వస్తున్నాడు. ఇప్పుడు మీ శ్రీమతి నిన్నిక్కడ చూసిందంటే నీ మీద అనుమాన పడగలదు. పద అలా వెళ్ళొద్దాం, బయలుదేరదీశాడు జగన్నాథం. ఒకసారి ఇటువైపు చూశాడు శేఖర్. స్టీల్ సామాన్ల వాడి వెనకాలే భార్య కొత్తగా తీసుకున్న చిన్న స్టీల్ గిన్నెని మురిపెంగా అటు ఇటు తిప్పి చూసుకుంటూ బయటకొచ్చింది. సామాన్ల అబ్బాయి తట్టను క్యారేజీ వెనకాల పెట్టి దానిని తాడుతో గట్టిగా కట్టేశాడు. యథాప్రకారం సైకిల్ బెల్ మోగించుకుంటూ ముందుకు దారి తీశాడు. శేఖర్ ఏదో జ్ఞానోదయమైన వాళ్ళలాగా నిర్వికారంగా తలంచుకుని స్కూటర్ స్టార్ట్ చేశాడు. అదండి కథ. ఏదో స్టీల్ సామాన్లు అమ్ముకునేవాడి దగ్గర స్టీల్ సామాన్లు కొంటే దానికి కూడా నువ్వు ఇంటికి వచ్చి తలకి భార్య ఇంకొకరితో ఉంటుందని చెప్పని అంటాం కరెక్ట్ కాదు కదా. అలాగా ఈ కథని రచయిత అలా ముగించారు. Thank you. మనం ఏదైనా కంటితోనే చూస్తేనే ఏదైనా నమ్మాలి కానీ ఎవరో చెప్పారనో లేకపోతే ఎవడో ఒకడు ఇంట్లో నుంచి బయటకు వచ్చాడనో అలా అనుకుని మనం గనక అనుమానపడితే అది పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే అక్కడ స్టీల్ సామాన్లోడు వచ్చాడు బయటికి ఇంట్లో నుంచి, అంతే. Thank you.